హాయ్ అందరికీ నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు ఫిష్ గ్రేవీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ నేను ఫిష్ని నీట్గా కడిగేసుకొని ఉప్పు, పసుపు, కారం, ఒక స్పూన్ ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకొని మొత్తం ఇలా కలుపుకోవాలి. మొత్తం ముక్కలకు పట్టేలా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ నేను కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో ఆనియన్, పచ్చిమిర్చి అవి వేగుతున్నప్పుడే మనము ఇక్కడ క్యాషూ నట్స్ కూడా తీసుకున్నాను కొన్ని, అవి కూడా ఇలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ టమాటాని యాడ్ చేసుకున్నాను, ఒకటి కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. మొత్తం ఇలా ఆయిల్లో వేపుకోవాలి. కొంచెం మగ్గేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను మిక్సీకి పట్టుకుంటున్నాను. మిక్సీలో అంతా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇక్కడ నేను కొంచెం అల్లం వెల్లుల్లి కూడా యాడ్ చేశాను. మిక్సీ మూత పెట్టేసుకొని మిక్సీకి పట్టేసుకోండి. ఇక్కడ ఈ కన్సిస్టెన్సీలో పట్టుకుంటే సరిపోతుంది. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత మనము ఫిష్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫిష్ని ఫ్రై చేసుకోండి. టూ సైడ్స్ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. మంచిగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ అన్ని ఫిష్ పీసెస్ కూడా ఇలా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ కడాయి పెట్టి కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకున్నాను. తరువాత కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు చిటపటలాడాక ఇక్కడ మనం మిక్సీకి పట్టుకున్న గ్రేవీ ఉంది కదా, గ్రేవీని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఆయిల్ కలిసేలా ఇలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ కొంచెం ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియా పౌడర్ ఇలా యాడ్ చేసుకోవాలి. మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మనం మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకుని ఒక 10 మినిట్స్ వరకు అలా కుక్ అవ్వనివ్వాలి. ఇలా అయ్యాక ఇక్కడ నేను ఒక స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 5 మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోవాలి. తీసాక ఇప్పుడు నేను ఫిష్ని యాడ్ చేసుకుంటున్నాను. ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఫిష్ పీసెస్ అన్నీ కూడా ఇలా గ్రేవీలో వేసేసుకోవాలి. ఫిష్ని ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా ఇలా డిఫరెంట్గా ఒకసారి ట్రై చేయండి. గ్రేవీ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా. ఈ fish gravy curry చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ నేను మూత పెట్టుకొని ఒక్క 5 మినిట్స్ ఉంచేసుకున్నాను.
ఇలా కుక్ అయ్యాక మనము ఫిష్ పీసెస్ని ఇలా అనుకుంటే సరిపోతుంది, కొంచెం కదుపుకుంటే సరిపోతుంది, అంతే. ఇంకా ఫైనల్ టచ్గా మనం ఇక్కడ కొత్తిమీరని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.